Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే వినాయకుడి పూజ. యాక్చువల్లీ మేము లాస్ట్ టైం వినాయక చవితి చేసుకోలేదు అనమాట, లైక్ లాస్ట్ వీక్. సో అందుకని ఇంక ఈ రోజు మండే రోజు చేసుకుంటున్నాము. యాక్చువల్లీ కొన్ని కొన్ని రీజన్స్ వల్ల చేసుకోలేకపోయాము. సో నేను సోషల్ మీడియా వీడియోస్ లో చూస్తే ఏంటంటే ఈ నవరాత్రుల్లో లైక్ తొమ్మిది రోజుల్లో ఏ రోజైనా చేసుకోవచ్చు వినాయకుడి పూజ అని ఉంది. సో అందుకని ఇంకా ఈ రోజు చేసుకుంటున్నాం అనమాట. గ్రాండ్ గా అయితే ఏం చేసుకోవట్లేదు. ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ వినాయక చవితి అనమాట. సో అందుకని ఇంకా గణేష్ పూజ చేసుకోకపోతే ఎలా అని కొంచెం బాధగా ఉన్నింది. సో ఆ వీడియో చూసిన తర్వాత నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అంటే ఈ నవరాత్రుల్లో ఏ రోజైనా చేసుకోవచ్చు గణేష్ పూజ అని ఉంది. సో అందుకని ఈ రోజు చేసుకుంటున్నాము. అండ్ ఈ రోజు అలాగే మా బాబు బర్త్డే కూడా ఉందన్నమాట. సో రెండు కలిపి సో మంచిగా ఉంటది కదా అని ఈ రోజు చేసుకుంటున్నాము. సో పూజకి ఏంటంటే పెద్ద పెద్ద ప్రసాదాలు అయితే ఏం చేయట్లేదు. గణేష్ పూజ వినాయకుడి పూజ అంటేనే ఫస్ట్ కుడుములు కదా. సో కుడుములు అయితే చేస్తున్నాను ఈ రోజు. కుడుములు చేసి ఇంకా యాజ్ యూజువల్ అన్నము సాంబారు అలాంటివి చేసేసి ఇంకా దేవుడికి నైవేద్యం పెట్టాలన్నమాట. సో కుడుములకైతే బియ్యం నానబెట్టుకుని ఆరబెట్టేసుకున్నాను. సో ఇక కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఒకవైపు ఏమో సాంబార్కి పప్పు ఉడుకుతుంది, ఇంకొక వైపు ఏంటంటే గుగ్గిళ్ళు అనమాట. మరి అందరూ పెడతారో లేదో తెలీదు, బట్ మా వైపు ఏంటంటే ఈ పెద్ద శనగలు ఉంటాయి కదా, సో ఇవి ఇవి ఖచ్చితంగా పెడతాము వినాయక చవితికి. సో ఒకవైపు అవి ఉడుకుతున్నాయి అనమాట. సో ఈ రెండు అయిపోతే ఇంకా వెజిటేబుల్స్ కట్ చేసుకొని సాంబార్ చేసేయాలి. సాంబార్ చేసిన తర్వాత పిండి మిక్సీకి వేసుకుని ఇంకా కుడుములు చేయాలన్నమాట. సో ఇక బియ్యం అయితే కొద్దిగా ఆరిపోయాయి. ఇవేంటంటే మిక్సీకి వేసేసుకుంటున్నాను అనమాట. సో నేను కొంతమంది చెప్తుంటే విన్నాను అనమాట, కుడుములు ఏంటంటే ఎండు బియ్యం పిండితో కూడా చేయొచ్చు అని. బట్ మా వైపు ఏంటంటే తడి బియ్యం పిండితోనే చేస్తాము. లైక్ తడి బియ్యం పిండి అంటే ఇదేంటంటే నేను నైటే నానబెట్టేశాను ఈ బియ్యము, పచ్చి బియ్యమే అనమాట. సో సోనా మసూరి రైస్. సో ఇవి నైటే నానబెట్టేసుకొని పొద్దున్నే ఇంక ఇప్పుడు లేచిన తర్వాత ఒక గంట సేపు ఇట్లా కాటన్ క్లాత్, ఏదైనా కాటన్ క్లాత్ మీద ఆరబెట్టేసుకున్నాను అనమాట ఒక వన్ అవర్. సో ఇంకా ఆరబెట్టుకున్న తర్వాత ఇంకా ఈ బియ్యం తీసుకుని మిక్సీకి వేసుకుంటే ఇదే తడి బియ్యం పిండి అనమాట. సో మేమేంటంటే అరిసెలకు కానీ కుడుములకు కానీ ఇవే వాడతాం, ఈ తడి బియ్యం. సో ఇంక నేను కూడా ఇప్పుడు ఏంటంటే ఈ తడి బియ్యంని పిండి చేసుకోవాలి. ఇంకా పిండి చేసుకున్న తర్వాత కుడుములు చేసుకోవాలన్నమాట. అది కూడా ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. సో అందరికీ తెలిసే ఉంటుంది, బట్ నేను ఎలా చేస్తాను అనేది కూడా ఒకసారి చూడండి, మీకు నచ్చితే అలా ట్రై చేయండి. సో నాకు వినాయక చవితి రోజు ఏంటంటే ఇష్టమైన ప్రసాదం అంటే కుడుములే అనమాట. చాలా ఇష్టము చిన్నప్పటి నుంచి కూడా. కొబ్బరి వేసి చేస్తేనే ఇష్టము, కొబ్బరి వేయకుండా కుడుములు చేస్తే మాత్రం అసలు నేను తిన్ను. సో ఈ రోజు కూడా నేను కొబ్బరి వేసే చేస్తున్నాను అనమాట. సో మిక్సీలో ఇలాగ పిండి చేసుకున్న తర్వాత ఇది ఇలాగే డైరెక్ట్ గా వేయకూడదు అనమాట, వాడుకోలేము. సో ఇలాంటి జల్లెడ తీసుకొని ఇలాగా జల్లెడ పట్టుకోవాలి, మెత్తగా ఉండాలి పిండి, అప్పుడే కుడుములు బాగా వస్తాయి అనమాట. సో నేను కూడా అదే చేస్తున్నాను, జల్లెడ పట్టుకుంటున్నాను.
సో ఇలా తీసుకుంటే పిండి, తడి బియ్య పిండి అంటే ఇదనమాట. చూసారు కదా, ఇలా ఉండలాగా రావాలి. సో ఇలా వస్తే ఏంటంటే ఇది అరిసెలకైనా లేకపోతే దేనికైనా కూడా బాగుంటుంది, కుడుములకు కానీ. ఇంకా మా పిల్లలు ఇప్పుడే లేచారు, ఇంకా స్నానం కూడా చేయలేదు. ఇప్పుడు స్నానం చేయపోనా?
Can I watch T V?
So ఇక ఫైనల్లీ పిండి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, మంచిగా వచ్చిందనమాట. ఎక్కువేం వేయలేదు, రెండు గ్లాసులు వేసాను అంతే. సో మీ అందరికి తెలుసు కదా నేను డైటింగ్ లో ఉన్నాను. సో ఎంత ఇష్టమైన కొన్నే తినాలి కదా కుడుములు, అందుకే ఇంకా తక్కువ వేసాను. మా పిల్లలు కూడా పెద్దగా తినరు అసలు. సో ఇలా వచ్చింది పిండి. సో ఈ పిండి అయితే చాలా బాగుంటుంది, లైక్ అరిసెలకు కానీ కుడుములకు కానీ. సో మళ్ళీ మా వైపు ఏంటంటే పిట్టు అని చేస్తారు, మరి అది ఎంతమందికి తెలుసో నాకు తెలీదు. సో పిట్టు కోసం కూడా ఇలాగే చేసుకుంటాం అనమాట పిండి. సో ఇదేంటంటే ఇంక ఇలా ఈ పిండిలోకి కొంచెం బెల్లము అంతా కలిపేసి ఇంకా ఆవిరి పడతాం అనమాట. సో ఆవిరి పట్టిన తర్వాత అది పిట్టు అవుతుంది. సో చాలా బాగుంటుంది నెయ్యి కలుపుకుని తింటే. సో అది కూడా నేను ఒకసారి చేస్తాను, లైక్ చేస్తే అప్పుడు ఆ రెసిపీ మీతో షేర్ చేసుకుంటా. ఇప్పుడు పిండి అయితే రెడీ అయింది కదా, దీనికి ఇంకా బెల్లం తురుముకోవాలన్నమాట. బియ్యం పిండి ఏంటంటే కప్తో కొలుచుకుంటున్నాను. ఒక కప్పు బియ్యం పిండికి ఒక ముప్పావు కప్పు అయితే సరిపోతుంది బెల్లము. సో ఇంకా తీపి ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఒక కప్పు వేసుకుంటే సరిపోతుంది. సో నేను ఇంకా కొలుచుకుంటున్నాను అనమాట. సో ఈ కప్తో తీసుకుంటున్నాను నేను. ఎంత బియ్యం పిండి ఉందో ఫస్ట్ చూసుకుంటున్నాను. టూ అండ్ హాఫ్ కప్పు వచ్చింది నాకు. టూ అండ్ హాఫ్ కప్పుకి నేను ఒక వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తీసుకుంటున్నాను అంతే. సో ఇదే బౌల్లోకి ఇంకా బెల్లం తురుముకుంటాను. ఏ స్వీట్లోకైనా కూడా నేను బెల్లం తురుముకుని వేసుకుంటాను అనమాట. ఎందుకంటే తురుముకుని వేసుకుంటే తొందరగా కరుగుతుంది, అంత టైం కూడా తీసుకోదు. సో అందుకే తురుముకుంటున్నాను. సో ఇంకా అయిపోయింది. తురిమేసుకున్న తర్వాత ఇంకా కొలుచుకుని బెల్లం తీసుకుని ఇంకా స్టార్ట్ చేయాలన్నమాట కుడుములు చేయడం. ఫస్ట్ కుడుములు అయిపోతే ఇంకా ఏవైనా స్టార్ట్ చేసుకోవచ్చు, ఎందుకంటే మెయిన్ ప్రసాదం కదా వినాయక చవితికి. అసలు వినాయక చవితి అంటేనే కుడుములు, కుడుములు అంటేనే వినాయక చవితి. అండ్ కుడుముల్లోకి కావాల్సిన ఇంకో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే కొబ్బరి అనమాట. సో కొబ్బరి వేయకపోతే అస్సలు బాగోవు కుడుములు. సో ఇంకా అందుకని కొబ్బరి తీసుకున్నాను. కొబ్బరి ఏంటంటే నేను ఈ ఇదే బౌల్తో ఒక కప్పుకి హాఫ్ కప్ దాకా తీసుకుంటాను అనమాట. బట్ ఏంటంటే కొబ్బరి ఈ సన్న సన్నవి ఉంటాయి కదా, సన్న దాంతో తురుముకోవాలి, లావు దాంతో తురుముకుంటే బాగుండదు. సో ఇంక నేను కూడా అదే చేస్తున్నాను అనమాట. సో కొబ్బరి తురుముకున్న తర్వాత ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తాను. మెయిన్ కుడుములకు కావాల్సింది ఏంటంటే బియ్యం పిండి, తడి బియ్యం పిండి అండ్ బెల్లము అండ్ కొబ్బరి. సో ఇవి ఉంటే అయిపోతాయి అనమాట, ఇంకేం ఇంకేం అవసరం లేదు.
సో కుడుములు కూడా స్టార్ట్ చేశాను అనమాట, చూస్తున్నారు కదా. సో ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు నీళ్లు పోసుకుని ముప్పావు కప్పు దాకా బెల్లం వేసుకోవాలన్నమాట. వేసుకుని బాగా కరగనివ్వాలి. కరిగిన తర్వాత వడకట్టుకోవాలన్నమాట. వడకట్టుకోకపోతే ఏంటంటే ఇదిగో ఇలా చెత్త ఉంటుంది, ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇదిగో ఇలా చెత్త ఉంటుంది, చెరుకు, అది చెత్త అంటే చెరుకే అనమాట. సో వడకట్టేసుకుంటే బాగుంటుంది. సో బెల్లం వడకట్టుకున్న తర్వాత అదే కడాయిలో కొద్దిగా నెయ్యి వేసుకోవాలన్నమాట. సో ఒక రెండు స్పూన్లు దాకా వేసుకున్నాను నెయ్యి. సో రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, నేను హాఫ్ కప్పు తీసుకున్నాను. ఒక్కొక్క కప్పుకి రెండు కప్పులు బియ్యం పిండి తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకున్నాను. సో ఈ కొబ్బరి తురుము ఏంటంటే మొత్తం బాగా ఎర్రగా వేగేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొబ్బరి వేగేటప్పుడు మంచి వాసన వస్తుంది అనమాట నెయ్యిలో. సో ఆ టైంలో ఏంటంటే మనం ముందుగా వడకట్టుకున్నాం కదా బెల్లము, అది వేసేసుకోవాలి. బెల్లం నీళ్ళు బాగా మరగనివ్వాలి ఇలాగే. సో బెల్లం నీళ్ళు వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు యాలకుల్ని ఇలాగ తొంపి వేసేసుకోవాలన్నమాట. సో ఇక బెల్లం ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇంకా బియ్యం పిండి వేసేసుకోవాలన్నమాట. టూ కప్స్ వేసుకుంటున్నాను నేను. సో ఒక్కోసారి తడి బియ్యం పిండి వేసినప్పుడు ఏంటంటే నీళ్ళు నీళ్ళుగా అవుతుంది అనమాట, ఒక కప్పు వాటర్కి ఒక ఒక కప్పు బియ్యం వేసినప్పుడు. బట్ భయపడకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో అట్లే కుక్ చేసుకుంటా కలుపుకుంటా ఉంటే ఇట్లా అవుతుంది గట్టిగా. సో ఇదే అనమాట ఇంకా కుడుముల పిండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత కుడుముల్లో కొట్టుకుని ఇంకా ఆవిరి పట్టుకోవాలి. సో ఇక ఫైనల్లీ కుడుముల పిండి కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా ఎలా చేయాలని చూపించాను, గట్టిగా వచ్చేసింది. ఫస్ట్ వేసినప్పుడు ఏంటంటే వాటర్ వాటర్ గానే ఉంటుంది అనమాట. కాసేపు అలా మీడియం ఫ్లేమ్ లో కుక్ చేసుకుంటూ ఉంటే ఇంక ఇలా గట్టిగా వచ్చేస్తుంది. సో చూసారు కదా పిండి ఇలా వచ్చేస్తుంది అనమాట మంచిగా. సో ఇప్పుడు చల్లారిపోయింది. ఇక ఏంటంటే ఇలాగ కుడుముల్లాగా చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా ఇలా వచ్చేస్తుంది మంచిగా. సో ఇంక ఇవి ఆవిరి పట్టుకోవడమే. ఇంకా కుడుములు కూడా రెడీ అన్నమాట. చూస్తున్నారు కదా ఇలా కుడుముల్లాగా ఒత్తేసుకొని ఇడ్లీ పాత్ర ఉంటే ఇడ్లీ పాత్రలో ఆవిరి పెట్టుకుంటే సరిపోతుంది. నా దగ్గర అయితే ఇడ్లీ పాత్ర లేదు, సో అందుకని ఇలా పెద్ద బాండి తీసుకుని దాంట్లో ఆవిరి పెట్టుకుంటాను. సో అయిన తర్వాత చూపిస్తా ఎలా వచ్చాయని. చివరికి మా లక్కీ కూడా హెల్ప్ చేస్తుంది నాకు, ఉండ్రాళ్ళు చేస్తుంది అనమాట. ఆమె చే ఎలా చేస్తావో చూద్దాం. అంత పెద్దదా? Yeah,
Can I help?
Vicky also wants to help. Okay, dress కి పూసుకోకుండా చెయ్యండి. ఓకే, సో ఇక మా ఆయన కూడా రెడీ అయ్యి వచ్చారనమాట హెల్ప్ చేయడానికి. ఇద్దరు కలిసి ఉండ్రాలు చేస్తున్నారు. అండ్ మా ఆయన పాపం ఇందాక కూడా హెల్ప్ చేశారు సాంబార్లో కూడా. సో ఫ్యామిలీ మొత్తం కలిసి పనులు చేసుకుని వినాయక చవితి and
Vicky birthday.
Vicky's birthday.
Vicky's birthday.
కానీ విక్కీ లేదు ఇప్పుడు.
Yeah, ఇక్కడ లేడు వాడు, వాడు రమ్మంటే రాడు.
Vicky?
Vicky come.
This is the special.
One because I added so much, so much Mary I need.
Mm-hmm.
Put in the middle.
Mm-hmm.
So నేను నాది కూడా అయిపోయింది అనమాట. కుడుములు అయిపోయాయి, ఇంకా ఉండ్రాళ్ళు కూడా అయిపోతే ఇంకా ఉండ్రాళ్ళు కూడా ఆవిరి పట్టేసి ఇంకేం మిగిలింది అన్నం. అన్నం చేసేస్తే ఇంకా ఈ రోజు అయితే ఇంకా వినాయకుడిని కూడా చేసుకోలేదన్నమాట. బొమ్మ చేద్దామా లేకపోతే పసుపు గణపతి పెట్టుకుందామా అని కూడా ఇంకా డిసైడ్ అవ్వలేదు.
బొమ్మ చేద్దాం.
చేద్దామా? ఓకే, టైం అయిపోతుంది మరి. సో కుడుములు కూడా అయిపోయాయి అనమాట. కరెక్ట్ గా ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ లో కుక్ అవనిచ్చాను అంతే, కుక్ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. సో ఇంతే అనమాట. ఇప్పుడైతే నేను ఓపెన్ చేసి చూపించట్లేదు, ఎందుకంటే ఇది దేవుడికి పెట్టాల్సిన ప్రసాదం కాబట్టి. దేవుడికి పెట్టేసిన తర్వాత చూపిస్తాను ఇలా ఓపెన్ చేసి ఎలా వచ్చాయి అనేది. ఫైనల్లీ నేను లక్కీ విక్కీ కలిసి వినాయకుడిని అయితే చేస్తున్నాం అనమాట. సో వినాయకుడిని బయట మట్టి వినాయకుడిని తెచ్చుకోలేదు.
No, no, lucky, lucky. You have oh.
actually మేము ముందు మట్టి వినాయకుడిని తెచ్చుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు ఏంటంటే కరోనా వచ్చినప్పటి నుంచి ఇంకా మేము మా ఇంట్లోనే చేసుకోవడం అలవాటు అయిపోయింది మాకు. సో ఇక మైదాతో చేస్తున్నాను అనమాట. సో ఒక కప్పు మైదా తీసుకుంటాను అండ్ అలాగే హాఫ్ కప్పు పసుపు తీసుకుంటాను అనమాట. సో ఒక కప్పు మైదా, హాఫ్ కప్పు పసుపు అండ్ కొద్ది కొద్దిగా పాలు కలుపుకుంటూ చపాతీ పిండిలాగా చేసుకోవాలి అంతే. నేను పిండి పిసికేసిన తర్వాత మీరే చేదురు కానీ, ఓకేనా?
Someone got.
So వినాయకుడిని కూడా ఫ్యామిలీ మొత్తం కలిసి చేసుకుంటున్నాం అనమాట.
Then was
ఎక్కువ పాలు వస్తారు నాన్న. నేను లక్కీ విక్కీ కలిసి ఇలా వినాయకుడిని చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇదివరకు ఏంటంటే మట్టి వినాయకుడినే తెచ్చుకునే వాళ్ళం అనమాట. బట్ కరోనా టైం నుంచి ఏంటంటే ఇలాగ ఇంట్లోనే వినాయకుడిని చేసుకోవడం అలవాటు అయిపోయింది. నేను కూడా అప్పట్లో ఏంటంటే ఈ వినాయకుడిని ఎలా చేయాలనేది ఇన్స్టాగ్రామ్ లో చూసినట్టున్నాను ట్వంటీ ట్వంటీ ఆ టైంలో. సో ఇంకా అప్పటి నుంచి ఇలాగే వినాయకుడిని చేసుకుంటున్నాం అనమాట ఇంట్లో ఫ్యామిలీ మొత్తం కలిసి. సో ఆ రోజు ఏంటంటే మా పాప మా బాబు కూడా ఈ రెండు వినాయకుడిని అయితే చేశారు. మా బాబు కూడా ఒక చిన్న వినాయకుడిని చేశాడు ముచ్చటగా. వాడి బర్త్డే రోజు వాడి చేతులతో అలాగా చిన్న వినాయకుడిని చేయడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ముందు రోజే చేసుకుంటే ఇంకా మంచిగా ఉండేది, బట్ అప్పటికప్పుడు చేసుకోవడం మూలన కొంచెం హడావిడి హడావిడిగా చేయాల్సి వచ్చింది ఫాస్ట్ ఫాస్ట్ గా. బట్ ఎలాగో అలాగా ఫైనల్లీ టైంకి అయితే కరెక్ట్ గా ఒక వినాయకుడిని అయితే చేస్తాం అనమాట సక్సెస్ఫుల్ గా. సో ఇక ఫైనల్లీ వినాయకుడిని అయితే రెడీ చేసేసుకుందాం అనమాట. చూసారు కదా ఇలా వచ్చింది మంచిగా. సో వినాయకుడి బొమ్మ, ఇంకా పూజకి అన్ని రెడీ చేసుకోవాలి. విక్కీ లక్కీ కూడా చేశారనమాట. మా లక్కీ వినాయకుడు కూడా భలే వచ్చింది. అసలు ఎంత బాగా చేసింది చూడనాని.
I those I didn't I did those
వీళ్ళకి ఇచ్చేసి ఉండాల్సింది చేయి మనం. సో ఇక పూజకు అన్ని రెడీ అన్నమాట. ఇంకా పాయసం ఒక్కటి మిగిలి ఉంది, పాయసం కూడా అయిపోతే ఇంకా దేవుడికి పూజ చేసుకోవాలి. సో మేము చేసిన వినాయకుళ్ళు అన్నమాట. నేను ఒకటి, లక్కీ ఒకటి, విక్కీ ఒకటి చేసినాము. సో ఇంకా దీపం వెలిగించలేదు, పూజకైతే అన్ని రెడీ చేసి పెట్టాను. ఇంకా దీపం వెలిగించుకొని పూజ స్టార్ట్ చేయాలి. పాయసం మా ఆయన చేస్తున్నారు అనమాట. అయిపోయిందా పాయసం?
ఆల్మోస్ట్.
నేను ఆయన పూజకన్నీ రెడీ చేసేలోపు మా ఆయన ప్రసాదం చేస్తున్నాడు పాయసము. సో ఇంకా పూజ అయిపోయింది, అందరూ తింటున్నారు అనమాట. నేను కూడా పోయి జాయిన్ అవ్వాలి. అరిటాకుల్లో భోజనం అనమాట.
Yeah, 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 yeah.
so ఇంకా నేను కూడా Start చేశాను అనమాట. ఈరోజు no measurements, nothing. So rice కూడా కొంచెం ఎక్కువే పెట్టేసుకున్నాను.
More, please. More.
బాగానే జరిగింది వినాయక చవితి, హ్యాపీగా ఉంది అసలు.
Oh.
పదే పదే వినాయక చవితి అని వచ్చేస్తుంది, వినాయక చవితి కాదు వినాయకుని పూజ.
That is so much.
actually Chavithi రోజు already అయిపోయింది కదా.
I know it is. Why is that?
so ఇలా జరిగిందనమాట. మా విక్కీ birthday కూడా యాక్చువల్లీ కదా Vicky?
No, Yeah.
Whose birthday is today?
Vicky.
Vicky's birthday.
Mm.
Sambar కూడా బాగుంది.
You want me to make paper?
So ఇక ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసామన్నమాట. మా బాబు కేక్ అది తీసుకొని ఇంకా నిమజ్జన టైం కదా, సో సిక్స్ ఓ క్లాక్కి నిమజ్జన చేయాలి. నిమజ్జన ఊరికే చేయకూడదు కదా, ప్రసాదం పెట్టి చేయాలన్నమాట. సో వడకైతే పప్పు నానబెట్టాను పొద్దున్నే. సో ఇంకా వడలు వేస్తున్నాను. సో వడలు కూడా అయిపోతే ఇంకెళ్ళి నైవేద్యం పెట్టేసుకుని ఇంకా నిమజ్జనం చేసేయాలన్నమాట. ఇంకా ఆ తర్వాత మా బాబు డెకరేషన్స్ అవి చేయాలి, బర్త్డే కదా. మా లక్కీ వెయిటింగ్ అనమాట, అన్ని బలూన్స్ పెట్టుకొని. సో ఫైనల్లీ వడలు కూడా రెడీ అనమాట. ఇంకా వెళ్ళి నైవేద్యం పెట్టుకుని నిమజ్జనం చేద్దాం. సో ఇక ఫైనల్లీ నిమజ్జన. పర్వాలేదు పర్వాలేదు, నాన్న వెనకాల పట్టుకుంటాడు లేరా.
వదిలేస్తాను. పదమ్మా.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై బలో గణేష్ మహారాజ్ కి జై.
ఇక ఫైనల్లీ గణేష్ నిమజ్జన అనమాట. మా వాడి చేత్తోనే చేయించాము, మా వాడి బర్త్డే కదా. సో ఇంకా వాడి చేత్తోనే తీసుకొచ్చాడు అనమాట గణపతిని. గణపతిని తీసుకొచ్చి ఇంకా అక్కడ పెట్టి, మామూలుగా మా ఊర్లో ఏంటంటే ఇలాగ చెరువు దగ్గరకు తీసుకెళ్ళిన తర్వాత దేవుడికి హారతి ఇచ్చి నైవేద్యంగా కొబ్బరికాయ కొట్టి ఇంకా హారతి కొండెక్కిన తర్వాత ఇంకా నిమజ్జనం స్టార్ట్ చేస్తాం అనమాట. సో ఇంక ఇక్కడ ఏంటంటే చెరువులు అవి ఉండవు కదా, హైదరాబాద్లో అయితే మా ఇంటి దగ్గరలో ఒక చెరువు ఉండేది, అక్కడికి వెళ్ళి చేసేవాళ్ళము. సో ఇంక ఇక్కడికి వచ్చాక ఇక్కడ ఏంటంటే ఇలాగ టబ్లో ఒక వాటర్ పట్టుకుని దాన్నే చెరువులాగా ఫీల్ అయ్యి గంగమ్మ తల్లిలాగా ఫీల్ అయ్యి ఇంకా నిమజ్జనం చేస్తున్నాం అనమాట. ఇంకా మా పాప బాబు వాళ్ళ వాళ్ళ వినాయకుల్ని నిమజ్జనం చేశారు. ఇంకా పెద్ద వినాయకుడిని మా పాపే నిమజ్జనం చేసింది అనమాట. సో నిమజ్జనం చేస్తుంటే ఏంటంటే వర్షం పడింది అనమాట. ఇంకా అలాగ దేవుడు తడవకుండా గొడుగు పట్టుకుని చేయాల్సి వచ్చింది. సో బట్ ఇలాగ నిమజ్జనం టైంలో ఎప్పుడు వర్షం పడుతుంది, మా చిన్నప్పటి నుంచి కూడా అంతే, వినాయక చవితి అంటేనే వర్షాకాలం స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఈ సంవత్సరం మా వినాయకుడి పూజ ఇలా జరిగిందనమాట. చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. See you in next video. Bye.